అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి మనము దేవుని లేఖనములను ధ్యానిద్దామండి. నూట పదిహేడవ కీర్తనలు ఒకటవ వచనం చదువుకుందామండి. యెహోవా కృప మన ఎడల హెచ్చుగా నున్నది, ఆయన విశ్వాస్యత ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. చూడండి, ఇక్కడ ఒకటో మాట ఏంటంటే, మనము యెహోవా నుంచి మనం ఎప్పుడైనా స్తుతిస్తామో ఆయన కూడా మనకు తోడుగా ఉంటుంది. ఏంటండి, మనం ఆయన స్తుతించిన కాలం అంతా ఆయన మనకు విశ్వాసం దయచేస్తాడు, తన జాగ్రత్త మనం దయచేస్తాడు. అంతేకాకుండా తన కృప మనకు తోడుగా ఉంచుతాడు. ఎప్పుడది మనం దేవుణ్ణి స్తుతించినప్పుడు, ఎవరు దేవుని స్తుతిస్తారో, ఎవరు విశ్వాసం కలిగి ఉంటారో వాడికి దేవుని కృప ఖచ్చితంగా తోడుగా ఉండిద్ది. ఒకటమైన దేవుని కృప తోడుగా ఉండిద్ది. ఇది ఇక్కడ మాట. దేవుడు మనకు అలాంటి భాగ్యము దయచేయునుగాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరియు వాక్యం చెప్పుటకు మీ సహాయమును మీ బలమును దయచేసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ, మరి మీ వాక్యం తెలుస్తుంది ప్రభు, మరి మీ కృప మాకు తోడుగుండి దానిపై సహాయం చేయండి. మీ మీరే మీ ఈ వాక్యం ప్రతి ఒక్కరికి మీరే మీ కృప తోడుగుంటకు సహాయం చేయమని, దీవించమని, ప్రతి ఒక్కరు అలాంటి భాగ్యం దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసు క్రీస్తు వారి నామములోనే మీ కృపకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.